Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలా మంది దేవునిని ఎరిగి ఆయన రక్తంలో కడుగబడి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్న విశ్వాసులు వర్ధిల్లే జీవితాన్ని కలిగి ఉన్నారా? ప్రతి ఒక్కరూ ఈ బాధలను భరించలేకపోతున్నాము, ఈ సమస్యలను తట్టుకోలేకపోతున్నాము. ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను, నా దేవునికి మొరపెడుతున్నాను, కానీ నాకు జవాబు రావడం లేదు, నా సమస్యలు తీరడం లేదు, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా అనే సందేహంతో ఎంతోమంది విశ్వాసులు జీవిస్తున్నారు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు అందరి ప్రార్థనలను వింటాడు, ప్రతి ఒక్కరి మొరలను ఆలకిస్తాడు. అయితే ప్రార్థించే వారి హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆ దేవుడు మానవుని హృదయాంతరంగాలను పరిశీలించే శక్తి కలిగిన వాడు. ఈనాడు మన హృదయం దేవుని మాటలతో నిండి ఉన్నదా, లేక పాపంతో, అతిక్రమములతో, దోషములతో నిండి ఉన్నదా అనేది మనం గమనించాలి. ప్రియులారా, పాపాలను ఒప్పుకోకుండా, దేవుని వద్ద మన అతిక్రమములకు క్షమాపణ వేడుకోకుండా ప్రార్థించితే ఆ ప్రార్థనలకు జవాబు రాదండి. ఈనాడు పాపం చెయ్యని వారు లేరు. పాపం అనగా పెద్ద పెద్ద తప్పులు, దొంగతనాలు, హత్యలు, వ్యభిచారాలు చేస్తేనే పాపం కాదండి. ఆజ్ఞాతిక్రమమే పాపమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి దినము ప్రార్థనలోనికి వెళ్లే ముందు మన పాప స్థితిని ఒప్పుకోవాలి, ప్రభువుని క్షమాపణ అడగాలి. ఈనాడు చాలామంది వారి పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టలేకపోతున్నారు. వారిని వారు పరిశుద్ధపరచుకోవడానికి ఇష్టపడని వారిగా ఉంటున్నారు. తాము చేసే పాపాలను కప్పుకుంటున్నారు. కాబట్టే ఉద్యోగం లేక, ఒకవేళ ఉద్యోగం ఉన్నా అభివృద్ధి లేక, వ్యాపారం ఆశీర్వదించబడక, ఆర్థిక కొరతలు తీరక, అప్పులతో, సమస్యలతో, శ్రమల చేత ఎంతో బాధింపబడుచున్నారు. కుటుంబంలో ఎన్నో నష్టాలు, అనారోగ్య సమస్యలు. కొందరైతే వారికి ప్రియమైన వారిని, సొంత వారిని, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వారిని కూడా కోల్పోయిన సందర్భాలుంటున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు దావీదు మహారాజు ఒకానొక దినాన దేవునికి వ్యతిరేకంగా ఇష్టపూర్వకంగా పాపం చేశాడు. చూడకూడనివి చూసి, చెయ్యకూడనివి చేసి ఆ పాపాన్ని కప్పుకోవడానికి మరొక పాపం చేశాడు. ఇలా పాపం మీద పాపం చేస్తే దేవుడు ఊరుకుంటాడా?
దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉంది. కాబట్టి దావీదు తన సొంత కుమారుణ్ణి కోల్పోయినాడు. ఒక సమయాన తన మనసును నమ్ముకొని ఇష్టపూర్వకంగా చేసిన పాపానికి గొప్ప శిక్షను అనుభవించాడండి దావీదు గారు. చివరగా నాతాను ప్రవక్త ద్వారా గద్దించబడి దావీదు దేవుని పాదాల వద్ద సాగిలపడి తను చేసిన పాపానికి క్షమాపణ వేడుకున్నాడు. ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. ప్రియులారా, మన దేవుడు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగినవాడు. కాబట్టి దావీదును క్షమించి సమకూర్చి అత్యధికంగా ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనం పెద్ద పెద్ద పాపాలు చెయ్యకపోయినా హృదయంలో చెడ్డ ఆలోచనలు కలిగి చెడు తలంపులతో జీవించడం కూడా పాపమేనండి. ఈ సమయాన మన పాప స్థితినంతా ప్రభు పాదాల వద్ద ఒప్పుకుందాము. కన్నీరు కారుస్తూ భారంతో దేవుని క్షమాపణ కొరకు మొరపెడదాము. ఇంతకాలం ప్రభువుకు తగినట్టు జీవించలేకపోవుట చేత ఎంతగానో నష్టపోయావేమో, నెమ్మది సంతోషం లేక బ్రతికావేమో. ఈనాడు నువ్వనుకోవచ్చు, నా సొంత వారికి తెలియదులే, నన్నెవరూ చూడడం లేదులే, నేను అక్కడికి వెళ్ళేది ఎవరికీ తెలియదులే, నేను ఏమి చేస్తున్నానో ఎలా ప్రవర్తిస్తున్నానో ఏ ఒక్కరికీ తెలియదు అని నీ మనసులో నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, నీ దేవునికి తెలుసు నీ బ్రతికేంటో. ఆయన నుండి మనం దాగలేమండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు అనేకులను మోసం చేసింది చాలు, నిన్ను నువ్వు మోసపుచ్చుకుంది చాలు, దాచిపెట్టి దాచిపెట్టి మనం అన్ని విధాలా నష్టపోయింది చాలండి. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుంటాము. ఈ క్షణమే ప్రార్థించుదాము. ప్రభు పాదాల వద్ద సాగిలపడి మన పాపాన్నంతటినీ ఒప్పుకొని దానిని విడిచిపెడదాము. దేవా, నా యందు శుద్ధ హృదయం కలగజేయి, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు తండ్రి అని ఆ దేవునిని అడుగుదామా? ప్రియులారా, ఆనాడు యాకోబు తన అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసగించాడు, చివరకు తన మామను కూడా. ఒకానొక సమయాన తన పాపస్థితిని ఎరిగి ప్రభు పాదాల వద్ద సాగిలపడి గోజాడినాడండి. రాత్రంతా మొరపెట్టినాడు. దేవా, నన్ను ఆశీర్వదించే వరకు నిన్ను విడువను అని పట్టుదలతో ప్రార్థించాడు. గొప్ప ఆశీర్వాదమును పొందుకున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నువ్వు నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే, నీ కుటుంబంలో నీ బిడ్డల జీవితంలో నువ్వు అద్భుతాలను చూడాలంటే, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ చేతి పనులన్నిటిలో నువ్వు వర్ధిల్లాలంటే, మంచి ఆరోగ్యాన్ని నువ్వు పొందాలంటే ప్రార్థించు, మొరపెట్టు. దేవా, నేను పాపినయ్యా, నీకు వ్యతిరేకంగా దుఃఖకరంగా అవిధేయతగా జీవించాను తండ్రి. ఇంతవరకు నా పాపాన్ని బట్టి నేను నష్టపోయింది చాలు దేవా. దయతో ఈ సమయాన నన్ను క్షమించు, నీ బిడ్డగా స్వీకరించు, నన్ను కూడా ఆశీర్వదించు అని విశ్వాసంతో ప్రార్థించితే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను వర్ధిల్లజేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ సమయాన విశ్వాసంతో నమ్మకంతో మీ వైపు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈ వాగ్దానం సంపూర్ణంగా ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాలో వర్ధిల్లే జీవితం లేదంటే, మేము ఆశీర్వదించబడడం లేదంటే, మేము అభివృద్ధిని చూడలేకపోతున్నామంటే మా పాప స్థితిని బట్టే తండ్రి. అయ్యా, ఈనాడు మేము తెలుసో తెలియకో చేస్తున్న పాపాన్ని మీ పాదాల వద్ద ఒప్పుకోలేని వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, మా పాప స్థితినంతటిని బట్టి మేము పశ్చాత్తాపపడని కారణాన్ని బట్టే ఈనాడు మా పాపం మమ్మను ఎంతో వేధిస్తుంది, కన్నీటికి గురి చేస్తుంది, అపజయాల పాలు చేస్తుంది దేవా. అయ్యా, అన్ని విషయాలలో మాకు నష్టాన్ని కలిగిస్తుంది. ఈ దినము నుండి మా పాపాన్నంతటినీ మీ పాదాల వద్ద ఒప్పుకుంటున్నాము దేవా, దానిని విడిచిపెడుతున్నాము తండ్రి. ఈ దినము నుండి పాపం జోలికి వెళ్లకుండా, చెడును చెయ్యకుండా మీకు నచ్చినట్లుగా జీవించుటకు సహాయం చెయ్యండి. నిర్దోషులంగా యథార్థవంతులంగా మీ యందు భయభక్తులు కలిగి నిలిపి జీవించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మాకు సహాయం చెయ్యండి దేవా. దేవా, ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి. మా చేతి కష్టాన్ని మీరు దీవించండి. అత్యధికంగా మమ్మను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రవ్వా. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన భాగస్వామిని దయచేయండి ప్రవ్వా. యవ్వని సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, గడిచిన దినములలో బిడ్డలు ఎలాంటి మేలులు ఆశీర్వాదములు పొందుకోలేక బాధపడ్డారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారిని ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప మేలుల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఉద్యోగాలు లేక బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి అయ్యా. బిడ్డలు ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని దయచేయండి. ఏ ప్రశ్నకు ఏ సమాధానం రాయాలో మీ ఆత్మ నడిపింపుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నాన్ని కూడా, ప్రతి పనిని కూడా మీరు సఫలపరచండి దేవా. అత్యధికంగా వారిని ఆశీర్వదించండి దేవా. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలను ఉన్నత స్థితికి నిలవబెట్టే దేవుడు మీరు ప్రవ్వా. నిన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేసే దేవుడు తండ్రి. వారి నిధులను నింపే దేవుడవు తండ్రి. దయచేసి బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఆర్థిక పరమైన ఇబ్బందుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి కుటుంబంలో ఉండే కొరతలన్నిటినీ కూడా యేసు నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. నాయన, బిడ్డలు క్రమక్రమంగా మీ నుండి అభివృద్ధి ఆశీర్వాదములను పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని మీరు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వివాహం విషయంలో బిడ్డలు తొందరపడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, వారిని వీరిని సంప్రదించకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. భార్యాభర్తలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, గొడవలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలందరినీ కూడా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. వారి బాధను సంపూర్ణంగా తీర్చండి దేవా. బిడ్డల పట్ల న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు అనారోగ్య సమస్యలతోటి బాధించబడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన నొప్పులతో, గాయాలతో, జబ్బులతో, అస్వస్థతతో బాధపడుచు పడకలకే పరిమితమై ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే ముట్టి బాగు చేయండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, మిమ్మును ఎరగని వారు, మీ పేరు తెలియని వారు, లోకంలో పాపంలో జీవించేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. అయ్యా బిడ్డలందరినీ మార్చండి దేవా, మారు మనసును దయచేయండి, మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. అయ్యా దుష్టు నుంచి, అపవాదు నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి మీ సొంత సమయంలో బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.